నమస్తే, welcome to N H T V and Nationalist Hub. నేను రఘునందన్. సో కర్ణాటకలో తీసుకుంటున్న నిర్ణయాలు, అంటే ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు కాస్త వివాదాస్పదమవుతున్నాయి. కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి చూస్తున్నాం, ఏదో ఒక విషయంలో కొంత వివాదం అయితే చెలరేగుతుంది. మొన్నటికి మొన్న వక్ఫ్ బోర్డు అంశం, రైతులకు నోటీసులు ఇవ్వడం అనేది ఒక ఎత్తు అయితే, ఈరోజు కాంట్రాక్టు పనుల్లో నాలుగు శాతం రిజర్వేషన్ ముస్లింలకు ఇవ్వాలి అనే ఒక ఆలోచన ఏదైతే ఉందో, ప్రతిపాదన, అది కూడా ఇప్పుడు తీవ్ర వివాదానికి దారితీసింది. కాంట్రాక్ట్ పనుల్లో ఇటు ఎస్సీ ఎస్టీలకు ఓబీసీలకు ఏ విధంగా అయితే ఉందో, ముస్లింలకు కూడా నాలుగు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలి అని అంటూ ఒక ప్రతిపాదన తీసుకొచ్చింది. అయితే ఇది కేవలం ప్రతిపాదన మాత్రమే, ఇది ఒక నిర్ణయం కాదు అని ప్రభుత్వం అంటున్నప్పటికీ ఈ విషయంపై రచ్చ జరుగుతూనే ఉంది. రేపు రాబోయే శీతాకాల సమావేశాల్లో దీన్ని ప్రవేశపెట్టి బిల్లు పూర్తిగా ఓకే చేసుకునే ప్రయత్నం అటు ప్రభుత్వం చేస్తోందంటూ విమర్శలు వస్తున్నాయి. ఏమిటి నాలుగు శాతం రిజర్వేషన్ అంటే ఏమిటి? ఇది శాస్త్రీయంగా ఏ విధంగా కరెక్ట్ అవుతుంది? రాజ్యాంగబద్ధంగా కూడా ఇది ఎటువంటి ప్రతిపాదన కిందికి వస్తుంది? అండ్ దీన్ని ఏ విధంగా చూడాలి అనే విషయం మనం పూర్తిగా మాట్లాడదాం. మనతో పాటు ఉప్పల లక్ష్మణ్ గారు ఉన్నారు, రాజకీయ విశ్లేషకులు. లక్ష్మణ్ గారు నమస్తే అండి, welcome to Nationalist Hub.
నమస్తే నమస్తే.
Yeah Lakshman గారు, అంటే కర్ణాటక ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయం అంటే అది ఆలోచిత నిర్ణయమా లేకపోతే ఎలా అర్థం చేసుకోవాలి? నాలుగు శాతం రిజర్వేషన్లను మనం ఎలా డీకోడ్ చేయాలి ముస్లింలకు రిజర్వేషన్ కాంట్రాక్ట్ పనుల్లో?
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తనకై తాను గోతిలో పడేటువంటి విధానంలో ముందుకు పోతున్నది.
ఓకే.
ఇక్కడ ప్రత్యేకించి వాళ్ళు ఏదో మేమే ముస్లింలు మైనార్టీలకు ఆ మేలు చేసేటువంటి వాళ్ళము, ఇతర పార్టీలు చేసేవాళ్ళు కాదు, కాబట్టి మీ ఓటు బ్యాంక్ అంతా మా వైపే తిప్పండి, మాకే ఓట్లు వేయండి జీవితకాలం అనేటువంటి పద్ధతిలో కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తుంది. ఎన్ని ఒకటా రెండా, ఒక రిజర్వేషన్ ముస్లిమ్స్ మైనార్టీలు అనే కదా, అనేక అంశాలలో అది ఈ చూస్తున్నా కదా, కాశ్మీర్లో త్రీ సెవెంటీ ఆర్టికల్ కూడా ఎత్తేస్తామంటారు, కులగణన దేశమంతా జరగాలంటారు. అంటే వాళ్ళకి ఏమన్నా జాతీయ భద్రత, ఈ ఇంటిగ్రిటీ ఇవి ఇవి ఏమన్నా వాళ్ళకు ఎక్కువ చెవికి ఎక్కుతున్నాయా కాంగ్రెస్ పార్టీకి? ఇంత దారుణమైన అంశం అది. ఇప్పుడు మీరు చెప్పినట్టు కర్ణాటకలో సరే ఒక భూములది అది ఒక కర్ణాటకలోనే కాదు, దేశవ్యాప్తంగా అన్ని చోట్ల కూడా గందరగోళంగా ఉంది. ఏ ఏ భూములు పడితే ఆ భూములు ఎక్కడో గజెట్లో ఉన్నాయి, ఇవి ఒక భూములు అని చెప్పి చెప్పి మాట్లాడుతున్నారు.
అంటే మొన్న రైతులకు ఏకంగా నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది, ముఖ్యంగా కర్ణాటకలో.
ఇప్పుడు
అది
ఇప్పుడు బ్రిటిష్ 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 ప్రభుత్వము అప్పట్లో కొంత ఈ ఈ వక్ఫ్ భూములుగా పరిగణిస్తూ ఒక చట్టం తీసుకొచ్చి వాళ్ళకేదో మైనార్టీల యొక్క మెప్పు పొందాలనుకుని ఆ ఒక చట్టం తీసుకొస్తే ఆ చట్టానికి సంబంధించినటువంటి దాన్ని అది మళ్ళీ అధికారికంగా అంటే వాళ్ళు ఆ చట్టాలు మనకు చెల్లవు, ఆ యొక్క బ్రిటిష్ కాలం నాటి చట్టాలు మనకు చెల్లవు. వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది, ఒక చట్టం తీసుకొచ్చింది, మళ్ళీ దాన్ని అమెండ్మెంట్ చేసి చేసినప్పుడు నీకు ఏ విధంగా స్వాతంత్రం వచ్చిన తర్వాత స్వాతంత్రం కంటే ముందు ఉన్నటువంటి భూములు ఒక్కొక్క వాళ్ళం ఎట్లా అవుతాయి చెప్పాలి?
అవును.
చట్టం ఎప్పుడు వచ్చింది, స్వాతంత్రం ఎప్పుడు వచ్చింది, ఒక్కని చట్టమే లేని పరిస్థితుల్లో ఏంటి అసలు ఆ చట్టాన్ని, బ్రిటిష్ కాలం నాటి చట్టాన్ని మనం ఎందుకు ఇంప్లిమెంట్ చేస్తాము? మన రాజ్యాంగం ప్రకారం మనం చేయాలి కదా. కాబట్టి ఇక్కడ అంటే వల్లమాలిన ప్రేమ చూపించి అదేదో bjp అంటే అది ఒక హిందూ సమాజానికి సంబంధించిందే, ముస్లిం సమాజాన్ని వ్యతిరేకిస్తుంది, మేము ముస్లిం సమాజాన్ని నెత్తిన పెట్టుకుంటామా అనే విధానంతో వెళ్తూ ఈ దేశ యొక్క భద్రత లేకపోతే దేశభక్తి లేకపోతే ఇంటిగ్రిటీ ఇవన్నీ వదిలేసి వాళ్ళు మతపరంగా ఇప్పుడు bjp ని అంటారు మతపరంగా విడగొడుతున్నారు ఈ దేశాన్ని. ఇప్పుడు విడగొడుతున్నది ఎవరండి?
అవును.
కాంగ్రెస్ వాళ్ళు కదా విడగొడుతున్న, మొదటి నుంచి విడగొడుతున్నది ఎవరు?
అవును.
వాళ్ళే కదా.
అవును.
పాదయాత్రకు పోతే బెనిఫిట్లు అంటారు, ఇంకోటి అంటారు, అవి అంటారు, ఎన్ని చేయాలో అన్ని చేస్తున్నారు కదా.
అవును.
ఇప్పుడు రాజ్యాంగానికి వ్యతిరేకంగా మతపరమైన రిజర్వేషన్లు ఉన్నాయా? రాజ్యాంగంలో లేవు కదా.
అవును, లేవు.
లేనప్పుడు ఎలా మతపరంగా రిజర్వేషన్లు కావాలని తీసుకొస్తామని మాట్లాడతారు?
ఎగ్జాక్ట్.
ఇప్పుడు కర్ణాటకలో కూడా ఆ వక్ఫ్ భూములు హిందూ దేవాలయము ఉన్నటువంటి భూమి కూడా వక్ఫుది అని చెప్పి నోటీస్ ఇచ్చారు కదా.
అవునవును.
మరి ఏం చెప్పాలా, ఏం చెప్పాలి చెప్పండి. ఇక్కడ మీ ప్రభుత్వం అధికారంలో ఉంది కదా అని మీరు ఇష్టం వచ్చినట్టు మేము మేము ఒక ఒక సామాజిక వర్గం అంటే ఒక మైనారిటీ వర్గాలకే మా ప్రభుత్వం ఉంది అనే విధంగా వ్యవహరిస్తే మొత్తం ఇతర మతస్థులందరూ కూడా వ్యతిరేకిస్తారా? వ్యతిరేకిస్తారు కదా. ఇవాళ గందరగోళం ఎందుకు అయింది అక్కడ? ఎందుకు వ్యతిరేకత పెరిగింది ప్రభుత్వం మీద? ఇప్పుడు మీరంటే కాంట్రాక్ట్ వర్కులు, కాంట్రాక్ట్ వర్కుల్లో నాలుగు శాతం ఇస్తాము. ఇక్కడ కాంట్రాక్ట్ వర్కుల్లో కానీ ఇప్పుడు విద్యా విధానంలో కానీ ఎడ్యుకేషన్లో కానీ అలాగే పొలిటికల్ రిజర్వేషన్ల విషయంలో కానీ రాజ్యాంగంలో ఇవి పొందుపరిచి ఉన్నాయి. మిగతా అంశాలు ఏవైతే ఉన్నాయో ప్రభుత్వ కట్టడాలకు సంబంధించి కాంట్రాక్ట్ వర్క్లో లేకుంటే ఇతర పనులు, ప్రభుత్వానికి సంబంధించినటువంటి రోడ్లు నిర్మాణాలు, భవనాలు నిర్మాణాలు, ఇంకొకటో ఇంకొకటో లేదంటే మెటీరియల్ సప్లై చేసేటువంటి వాటి విషయంలో ఇక్కడ రిజర్వేషన్లు అవసరమా? ఆ మాట ఎందుకు ఎత్తుతారు?
అదే బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు ఉంటుంది.
నేను కాంట్రాక్టర్ నేను కాంట్రాక్టర్ను మైనారిటీని ఎత్తుక్కొని వాడి నేను మైనారిటీకే కాంట్రాక్ట్ వర్క్ ఇస్తానంటే ఆ మైనారిటీ అనే ఆయన ఆ కాంట్రాక్ట్ వరకు ఎలిజిబిలిటీ ఉండాలా, అతని ఆ ప్రొఫెషన్ అయి ఉండాలా, ఆ ఎక్స్పీరియన్స్ ఉండాలా, ఏ వర్క్ అయినా కూడా. నువ్వు ఊరికి రిజర్వేషన్ పెడితే వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉండాలి కదా.
అవును.
ఎలా ఎలా ఈ రిజర్వేషన్ కూడా మీరు అన్నట్టు అసెంబ్లీలో పెట్టాల్సిన అవసరం లేదు. ప్రభుత్వ పరంగా ఒక విధాన నిర్ణయం తీసుకోవచ్చు. అది కేబినెట్ వరకు చాలు, లేదా కూడా ముఖ్యమంత్రి నిర్ణయం తీసుకొని కూడా ఆర్డర్ ఇష్యూ చేయొచ్చు. కేబినెట్ లో అయితే సరిపోతుంది. దాని పెద్ద అసెంబ్లీలో పెట్టి చట్టం చేయాల్సినటువంటి అవసరం ఏమి ఉండదు. అది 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 ఏంటంటే ఇదిగో ఈ సెక్షన్లు వెనకబడ్డారు కాబట్టి వీళ్ళకు మేము ఇస్తాం. ఇంతకుముందు ఎస్సీ ఎస్టీలకు ఓబీసీలకు బీసీలకు అంత ఇచ్చారు కదా, కేటాయించారు కదా. అప్పుడు ఏమన్నా అసెంబ్లీలో బిల్లు పాస్ అయిందే? కాలేదు.
అవునవును.
ఇచ్చా ఇవ్వచ్చు అంతే. ఇప్పుడు ఇష్టం వచ్చినట్టు ఇవ్వచ్చు. ఇరవై రెండు శాతం ఎస్సీలకు ఇచ్చారనుకోండి కాంట్రాక్ట్ వర్కులు. రాజ్యాంగంలో ఎక్కడుంది అది? దానికి బిల్లు పాస్ కావాల్సిన అవసరం ఎక్కడుంది? ఏం అవసరం లేదు. అరే ఆ వాళ్ళు కూడా ఆర్థికంగా అభివృద్ధి చెందాలి, ఆ కుటుంబాలు కూడా బాగుండాలి అనుకున్నప్పుడు ఈ పోటీ విధానం జరుగుతుంది టెండర్లో కాబట్టి వాళ్ళకు రాకపోవచ్చు. వాళ్ళకి అలా రిజర్వేషన్ పెడితే ఆ యొక్క రిజర్వేషన్ పరిధిలో ఉండే వర్కులు ఏవైతే ఉన్నాయో అందులో ఓన్లీ ఎస్సీలు రిజర్వేషన్లు ఉన్న వాళ్ళే పార్టిసిపేట్ చేస్తారు కాబట్టి వాళ్ళలో ఎవరికి ఒకరికి వస్తుంది, వాళ్ళు ఆర్థికంగా లాభం పొందుతారని కదా దాని ఉద్దేశం. ఓకే, ఆర్థికంగా వాళ్ళు అభివృద్ధి చెందాలా కాదని ఎవరనరు. నేనైతే ఒక్కటే ప్రశ్న వేస్తున్నా, ఇవాళ ఎస్సీ ఎస్టీలు పేరు మీద అలాగే ముస్లిం మైనార్టీలు వక్ఫ్ బోర్డు ఆస్తులకు సంబంధించినటువంటి భవనాలు లీజుకు ఇవన్నీ కూడా నిజంగా ఆ యొక్క సామాజిక వర్గం వాళ్ళ చేతిలో అవి ఉన్నవా, ఉన్నత వర్గాల చేతిలో ఉన్నవా?
వాళ్ళకే. ఎస్,
ఇప్పుడు ఆడెళ్ళి పెద్ద పెద్ద కాంట్రాక్టర్ వచ్చి నీ పేరుతో నేను టెండర్ వేసుకుంటా, ఇదిగో జోబులో పట్టుకుని డబ్బు అని ఇస్తాడు, వాడు పోయి టెండర్ వేసుకుంటాడు, వాడే పని చేస్తాడు, ఆ బిల్లు డ్రా చేసుకుంటాడు.
అంతే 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 సార్, అంతే. అవును.
నువ్వు నువ్వు నీకు వాళ్ళు ప్రయోజనం పొందుతున్నారా, కాంట్రాక్టర్లు వేరే కాంట్రాక్టర్ ప్రయోజనం పొందుతున్నారా?
సో లక్ష్మణ్ గారు, మీరు అన్నట్టు మీరు అన్నట్టు అట్లాగే జరుగుతున్నాయి.
తొంభై శాతం
మరి నిజంగా అంటే మరి ప్రభుత్వ ఆలోచన తీరును ఎలా సవరిస్తారు అంటే మీ సూచన ఏ విధంగా?
ఏం లేదు, ఓటు బ్యాంక్ కోసమే ప్రభుత్వం కేవలము. ఇప్పుడు కాంట్రాక్టర్లు ఓకే ఓకే నాలుగు పర్సెంట్ ఇస్తారండి, ఒక వంద వర్కులు వస్తే నాలుగు పర్సెంట్ ఇస్తారనుకోండి, ఓ నాలుగు నాలుగు పర్సెంట్ అంటే నాలుగు నాలుగు వర్కులు వస్తాయి అనుకోండి. ముస్లిం జనాభా ఎంత ఉంది? ఆ జనాభాను ఆ ఓటర్లని ఈ నాలుగు శాతం అడ్డం పెట్టి వాళ్ళని అట్రాక్ట్ చేయాలనే ప్రయత్నమే కదా, ఓటు బ్యాంక్ కోసమే కదా అది.
అంతే అంతే, అవును, హండ్రెడ్ పర్సెంట్.
ఆ నలుగురు బాగుపడితే మొత్తం ముస్లిం సమాజం అంతా బాగుపడినట్ట?
కాదు,
ఒకవేళ ఆ నలుగురే బాగుపడతారు అనుకున్నాం, మిగతా వాళ్ళు మరి దానివల్ల ప్రయోజనం ఏంటి? ఒకవేళ ఆ నలుగురే బాగుపడాలి అంటే వాళ్ళకి అనుభవం ఉంటే, వాళ్ళ దగ్గర ఆర్థిక స్తోమత ఉంటే, కాంట్రాక్ట్ పనులు చేస్తూ ఉంటే వాళ్ళు టెండర్లు వేయరా? ముస్లిం అయినంతమంది టెండర్ వేసుకోడా?
వేస్తారు వేస్తారు హండ్రెడ్ పర్సెంట్.
వేసుకుంటాడు కదా.
దానికి రిజర్వేషన్ ఉండాలని ఏం లేదుగా.
లోయెస్ట్ చేసుకుంటే వస్తుంది కదా, లోయెస్ట్ వేస్తే వస్తుంది టెండర్.
అవును,
ముస్లిం అయినా వస్తుంది, హిందూ హిందూ అయినా వస్తుంది, ఎస్సీ అయినా వస్తుంది, ఎస్టీ ఎవరికైనా వస్తుంది.
<laughs> ఎవరికైనా వస్తుంది. అవును అవును.
మరి దానికి ఎందుకు రిజర్వేషన్ అక్కడ? అంటే నువ్వు విభజించాలనే ఉద్దేశమే కదా మీకు. నువ్వు హిందూ ముస్లింలను విభజించాలనే ఉద్దేశం కదా. అది అలా మాట్లాడితే ఏమైపోతుంది? ఆ bjp వాళ్ళు వెంటనే రియాక్ట్ అయిపోతారు, దాన్ని వ్యతిరేకిస్తారు, కాబట్టి వాళ్ళ మీద నింద వేయచ్చు, మనం బెనిఫిట్ పొందొచ్చు అని రాజకీయ కోణంలో నడుపుతున్న వ్యవహారాలు ఇవి. నిజంగా చిత్తశుద్ధి కాదు. చిత్తశుద్ధి ఉంటే నిజంగా రేపు మైనార్టీలు రిజర్వేషన్ ఇచ్చినాక వాళ్ళే టెండర్ వేసి వాళ్ళే పని వర్క్ రోడ్లు నిర్మాణిస్తారో, భవనాలు నిర్మాణం చేపడతారా, దగ్గరుండి నిర్మాణాలు చేపడతారా అన్నది నువ్వు వెరిఫై చేయగలుగుతావా? విజిలెన్స్ సెల్తో చేపించుకుందాం.
అవును అవును.
ఇప్పుడు రిజర్వేషన్లు ఇచ్చారు ఎస్సీ ఎస్టీలకు, కాంట్రాక్ట్ వర్కులు జరుగుతున్నాయి. ఎన్ని సబ్ కాంట్రాక్ట్ వర్కులు పోయితే అవన్నీ
హండ్రెడ్ పర్సెంట్ అండి, హండ్రెడ్ పర్సెంట్ సబ్ కాంట్రాక్ట్కి వెళ్ళిపోతాయి.
ఒక్కడు ఎక్కడో ఒక్కడో ఇద్దరు ఉంటారు చేసేవాళ్ళు.
అవును.
ఒకవేళ కొంచెం ఆర్థికంగా బాగుండి ఆ యొక్క వర్కుల్లో అనుభవం ఉంటే వాళ్ళు ఏమైనా ఒకరో ఇద్దరు చేపించుకుంటూ వాళ్ళు ఉంటారేమో. కానీ నేను చెప్తున్నా కదా, తొంభై శాతం వర్కులు మళ్ళీ వేరే ఆ యొక్క ప్రొఫెషన్లో ఎవరైతే నిష్ణాతులై ఉన్నారో లేకపోతే ఆర్థికంగా బలవంతులై ఉన్నారో వాళ్ళకే పోతాయి ఆ వర్కులు, వాళ్ళే చేస్తారు, వాళ్ళే బెనిఫిట్ పొందుతారు. వీళ్ళు నామ మాత్రం ఆదాయమే వస్తుంది.
సో లక్ష్మణ్ గారు, మీరు అన్న ప్రకారం చూస్తే మరి ఇది కేవలం విభజించి పాలించడానికి అని అంటున్నారు. మరి సీతాక ఇది కేవలం ప్రతిపాదన అని ప్రభుత్వం అంటోంది, ఇంకా పూర్తిగా ఆలోచన చేయలేదని. బట్ బేసిక్ లెవెల్లోనే మీరు కొట్టిపడేస్తున్నారు ఈ ఆలోచనని. సో ఎలా ఉండాలి నిజానికి ప్రభుత్వం ఇలా విభజించకుండా పాలించాలి అనే ఉద్దేశంలో ఎలా ఉండాలి మరి ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం కర్ణాటకలో?
కాదండి, ఇప్పటికే ఇప్పటికే ఆ రిజర్వేషన్ల వలన నైపుణ్యం ఉన్నటువంటి వాళ్ళు విద్యారంగంలో అయితే కనుక మంచి మార్కులు వచ్చి ఫస్ట్ క్లాస్ మార్కులు తెచ్చుకున్నోడు, డిస్టింక్షన్ నేషనల్ స్టేట్ లెవెల్లో వచ్చిన వాడికి ఉద్యోగం రాకుండా నా నామమాత్రపు మార్కులతో పాస్ అయిన వాడికి వాని కళ్ళ ముందరే ఉద్యోగం వస్తుంది, తనకి రాకపోతే మరి దాన్ని దానికి సమాధానం ఎవరు చెప్పాలి? నీకు ఇక్కడ మెరిట్ is important కదా. ఒక ప్రభుత్వ ఉద్యోగంలో ఒక ఉద్యోగి అక్కడ పనిచేయాలి అంటే అతని క్వాలిఫికేషన్ లో అతను మెరిట్ ఉంటేనే కదా అక్కడ పని చేయగలుగుతాడు, పని సామర్థ్యం పెరుగుతుంది.
అవును, బట్ అలాంటి పరిస్థితి లేదు మన దగ్గర.
పని సామర్థ్యం ఎందుకు ఇవాళ తగ్గిపోయింది? తగ్గిపోయింది కదా. ఈయన వెళ్ళి కూర్చుంటాడు, అని కాలర్ ఎదిరేస్తాడు, ఏ నా జోలికి వచ్చే దేవుడు నన్ను నన్ను ఏమైనా మాట్లాడితే నేను ఎస్సీ యాక్ట్ పెడతా, ఎస్టీ యాక్ట్ పెడతా అని బెదిరిస్తున్నారా లేదా? వాళ్ళ జోలికి పోవాలంటే భయపడతారు కదా.
సార్ సార్ ఇప్పుడు సాఫ్ట్వేర్లో సా లక్ష్మణ్ గారు, సాఫ్ట్వేర్లోనే రిజర్వేషన్ ఉండాలి సాఫ్ట్వేర్ ఉద్యోగాల్లో అనే పరిస్థితికి మనం దిగజారిపోతున్నాం రోజు రోజుకి.
పని చేయకపోయినా పని చేసినా చేయకపోయినా కూడా మరి ఇప్పుడు కారణం లేదు.
ఇన్ని స్వాతంత్రం వచ్చి ఎన్ని సంవత్సరాలైనా కూడా మనం వాళ్ళ యొక్క కమ్యూనిటీ వాళ్ళు అంటే ఏది ఎస్సీ ఎస్టీలు ఒకప్పటి పరిస్థితులు వేరు. ఆనాడు స్వాతంత్రం వచ్చే నాటికి ఉన్నటువంటి పావర్టీ, ఆనాడు చదువు లేదు, ఆనాడు నిజంగా వాళ్ళు కొన్ని కొన్ని నీచమైన పనులు చేస్తూ జీవిస్తూ ఉన్నప్పుడు వాళ్ళ మార్పు కోసం, అభ్యున్నతి కోసం, వాళ్ళ ఆర్థికంగా ఎదగడం కోసం రిజర్వేషన్లు పెట్టారు.
ఓకే.
ఇవాళ అలాంటి పరిస్థితులు ఇవాళ ఎంత శాతం ఉంటాయి? ఓకే, ఒక ఉన్నటువంటి వాళ్ళ యొక్క మొత్తం ఆ పర్సంటేజీలో అలాంటి అలా జీవిస్తున్న వాళ్ళు అంటే ఇంకా ఆర్థికంగా ముందుకు రాని వాళ్ళు, లేకపోతే కనుక ఇంకా కులవృత్తులు చేసుకునే వాళ్ళ శాతం ఎంత ఉంటుంది? ఐదు ఉంటుంది, పది ఉంటుంది? పది పర్సెంట్ ఉంటుంది అనుకుంటాను నేనైతే.
ఓకే.
మెరిట్ ఉండే వాళ్ళని తొక్కి పడేసి మెరిట్ లేని వాళ్ళని పైకి తీసుకెళ్తూ ఎంతకాలం తీసుకెళ్తారు?
ఓకే.
పోనీ ఈ మెరిట్ ఉన్నటువంటి వాళ్ళు, నేను ఏదైతే చెప్తున్నానో ఒక పది శాతం మంది ఇంకా పేద వర్గాల్లో ఉంటూ ఇబ్బందులు పడుతున్నారు ఎస్సీ ఎస్టీలని నేను అన్నప్పుడు, ఈ మెరిట్ ఉన్నటువంటి ఉన్నత వర్గాల వారు వాళ్ళకంటే హీనంగా బతికే వాళ్ళు లేరా?
చాలామంది ఉన్నారండి, చాలామంది ఉన్నారు.
లేరా?
ఫైనల్గా ఫైనల్ కంక్లూజన్ సార్ ఈ అంశం మీద, ఎందుకంటే ఈ ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు ముఖ్యంగా మన తెలంగాణలో కూడా చూస్తున్నా ఇప్పుడు కులగణన సర్వే పేరిట పూర్తిగా కాంట్రవర్సీ అయిపోతుంది, ఏం జరుగుతోందో అని. మొన్నటి వరకు హైడ్రా విషయంలో కూడా కొంత కాంట్రవర్సీ. సో ఇదంతా ప్రజలంతా కూడా గందరగోళానికి గురయ్యే పరిస్థితులే కనబడుతున్నాయి ఇట్లాంటి నిర్ణయాల వల్ల. సో ఎట్లా ప్రభుత్వాలు నిర్ణయాలు తీసుకోవాలి, ప్రజలు కూడా ఎలా రియాక్ట్ అవ్వాలి, ఫైనల్ ఒక కంక్లూజన్.
ఇప్పుడు ప్రజలైతే రియాక్ట్ కారండి. ప్రజలకి ఎక్కడ ఓపిక ఉంది, ఎక్కడ సమయం ఉంది? బతుకుతూ తెల్లవారి నుంచి ఆ ఏ రిక్షా దొక్కేవాడు, ఎవరి పని వాళ్ళు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకున్న వాళ్ళు, వృత్తుల్లోకి వెళ్ళే వాళ్ళు, కొన్ని సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఎవరైనా కూడా తెల్లవారి నుంచి బతుకు తెరువు కోసం పడుతుంటారు. అంత పెద్ద చైతన్యం వచ్చి రోడ్ల మీద పడడానికి ఇదేమైనా అమెరికానా, లేదంటే లండనా, లేదంటే ఏంది? వాళ్ళు మొత్తము ఉన్నత వర్గాలు ఆయన సంపాదించుకొని కూర్చుంటారు. వాడు జెండా పట్టుకొని బయటికి రంటే వస్తాడు. ఇక్కడ వచ్చే పరిస్థితులు ఏమున్నాయి? ఇక్కడ వ్యతిరేకించాలంటే వెళ్తాయి, మనం కేసులు పెడతారేమో, మన ఉద్యోగం పోతుందేమో, ఇవన్నీ ఆలోచిస్తారు కదా.
అవును
అంత ఈజీగా కాదు కదా.
అవును అవును
అధిక జనాభా ఉన్నటువంటి మన దేశంలో పూర్తి వ్యతిరేకతతో జనాలు రోడ్ల మీదకి వచ్చే పరిస్థితులు ఉండవు. ఎక్కడో అక్కడో ఒక చోట ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో బయటకు వచ్చి ఏదైనా జరిగితే సంఘటనలు జరుగుతాయి తప్ప దేశవ్యాప్తంగా దాని మీద మూవ్మెంట్ వచ్చే పరిస్థితులు ఉండవు. ఎందుకంటే సమాజం మారిపోయింది, అందరు కూడా జీవన విధానంలో పోరాటం ఉంటుంది రోజువారీ. అవన్నీ వదిలేసుకొని ఆ ఇది ప్రభుత్వాలు ఇంతే, ఎవరొచ్చినా ఇలాగే చేస్తారు, మనకెందుకు అనేటువంటి ధోరణిలోనే ఉంటారు.
ఓకే. సో ఓవరాల్గా ఇది ఒక యా
నా పాయింట్ అదే. అందువలన ఏంటంటే అలా కాదు, ఏది కూడా క్వాలిఫికేషను టెన్ తర్వాత టెక్నికల్ క్వాలిఫికేషన్ మీద, ఫైనాన్షియల్ బిడ్ మీద, ఈ రెండింటి మీద ఆధారపడి ఉండాలి. కానీ అలాగే ఫైనాన్షియల్ బిడ్ అంటే ఏమి, ఎక్కువ వేశారా తక్కువ వేశారా. టెక్నికల్ బిడ్ అంటే ఏమి, వాడికి అనుభవం ఉందా లేదా, వాడి దగ్గర ఎక్విప్మెంట్ ఉందా లేదా, అవన్నీ వాడు ప్రొడ్యూస్ చేయాలి. నా దగ్గర ఇంత ఎక్విప్మెంట్ ఉంది, నేను ఈ వర్క్ చేయగలను, నాకు ఇన్ని సంవత్సరాల అనుభవం ఉంది, అలాగే ఎక్కడ కూడా డిఫాల్టర్ కాలేదు, ఎక్కడ కూడా కాంట్రాక్టర్ మీద యాక్షన్స్ లేవు అనేటువంటిది రిపోర్ట్. అది అది దాన్ని బేస్ చేసుకొని వర్క్ ఇస్తే వాడు నాణ్యత చూపించి వాడు పని చేయగలుగుతాడు.
ఓకే
వీళ్ళకు వీళ్ళకు వీళ్ళ చేతుల్లో పెట్టేస్తే వీళ్ళ చేతిలోంచి మళ్ళీ అతను తీసేసుకుంటూ ఉన్నప్పుడు ప్రయోజనం ఏంటంటే పెట్టి కూడా.
yes okay right sir, thank you very much Uppala Lakshman garu, thank you very much. ఈ అంశంపై చాలా క్లారిటీగా మాట్లాడారు. సో ఓవరాల్గా అంటే కాంట్రాక్ట్లు ఇచ్చే విషయంలో కూడా అపీజ్మెంట్ పాలిటిక్స్ చేయడమే ఇక్కడ ప్రభుత్వం పనితీరు అయితే ఇలాగే ఉంటుందనేది వారు చెప్తున్నమాట. సో కాంట్రాక్ట్ అంటే టెక్నికల్గా వాళ్ళు అంటే ఎంత అనుభవం ఉన్నవారు, ఫైనాన్షియల్గా ఎవరు తక్కువ బిడ్ చేశారు, ఇవి చూసుకోవాలి. కానీ అందులో ఉన్న రిజర్వేషన్లను చూస్తే అది ఎంతవరకు సమంజసం అవుతుంది, అది ఎంతవరకు వాళ్ళు అనుకున్న ధ్యేయానికి రీచ్ అవుతుంది, ఇటువంటి అంశాల్లో. అండ్ రేపు తీసుకునే పెద్ద పెద్ద కాంట్రాక్ట్లలో ఏవైనా అవకతవకలు జరిగినా లేకపోతే ఎక్కువ టెండర్ కోట్ చేసినా కూడా పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి. సో అసలు ఇక్కడ రిజర్వేషన్ల గురించి ఆలోచించాల్సిన అంశమే కాదు అనేది వారు చెప్తున్నమాట. మరోవైపు నిజానికి ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు కాస్త ఆలోచనతోటి తీసుకోవాలి తప్ప ఇలాంటి అపీజ్మెంట్ తోటి కాదు అనేది మనకు తెలుస్తున్నమాట. చూద్దాం మరి మీరు కూడా దీని మీద ఏమని కామెంట్ చేస్తారో చేయండి. అండ్ వీలైతే వీడియోని మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. Thank you very much for watching the video.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.